Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. సౌభాగ్య మ్యారేజ్ బ్యూరో కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మీ ఇంట్లో వివాహం కావాల్సినటువంటి అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఉంటే వెంటనే మీరు సంప్రదించాల్సింది సౌభాగ్య మ్యారేజ్ బ్యూరో. సో ప్రస్తుతం అనేక విశేషాల్ని తెలియజేసేందుకు, ప్రేక్షకుల సందేహాలు నివృత్తి చేసేందుకు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు ప్రముఖ ఆస్ట్రాలజర్, సౌభాగ్య మ్యారేజ్ బ్యూరో వ్యవస్థాపకులు కోణాల భాగ్యలక్ష్మి గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. అమ్మా నమస్తే అమ్మా,
నమస్తే అమ్మా.
కార్యక్రమానికి స్వాగతం. చక్కని శ్లోకంతో కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ ఉంటారు. ఇవాళ ఏ శ్లోకం చెప్పబోతున్నారమ్మా?
గణపతి.
గణపతి.
ఓం గం గణపతే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఓం గం గణపతే నమః. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. కొన్ని రోజులుగా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ నినాదాలతో మార్మోగింది. నిన్న స్వామివారికి ఈ సమయానికి స్వామి రూపం ఈ క్షణం వరకు కూడా మనకి ఇంకా ఆ రూపం కళ్ళ ముందు సాక్షాత్కరిస్తూనే ఉంది. స్వామిని చూసిన బాలరామయ్య రూపం అనేది. అమ్మ, ఇప్పుడు ఉండేటువంటి సందేహం ఏంటంటే చాలామందికి ఇప్పుడు ఆ అక్షతలు చాలామంది నిన్న పూజ అయిన తర్వాత వేసుకొని ఉంటారు, కొంతమంది భద్రపరుచుకొని ఉంటారు. నిజంగా స్వామివారి అక్షంతల్ని వివాహం కావాల్సినటువంటి వారు కావచ్చు, లేదా రేపు పెళ్లి జరిగేటప్పుడు తలంబ్రాల్లో కావచ్చు, ఈ విధంగా ఉపయోగించుకోవచ్చు అంటారా?
తప్పనిసరిగానమ్మా, క్షయం కానివే అక్షింతలు అంటూ ఉంటారు కదా. అందువల్ల ఈ అక్షింతల్ని చక్కగా దాచుకుని వివాహం కానటువంటి వాళ్ళకి వేయడం ఒకటి, ఇవి కూడా మరలా తిరిగి అక్షింతల్ని మనం వృద్ధి చేసుకోవచ్చు. అలా చేసుకోవడం తర్వాత మన ఇంట్లో వివాహమే కాదు, మనకు తెలిసిన వారి వివాహంలో కూడా అవి పట్టుకెళ్ళి వెయ్యండి. ఎందుకంటే సీతారాముల యొక్క అన్యోన్యత ప్రపంచానందరికీ తెలుసు. అంతటి అన్యోన్య దాంపత్యం వాళ్ళకి రావాలని జై శ్రీరామ్ అనుకుంటూ ఆశీర్వచనంలో తప్పనిసరిగా రామయ్య తండ్రిని సీతమ్మ తల్లిని తలుచుకొని వేయడం కూడా చాలా చాలా శాస్త్రోక్తంగా మనకి నిజంగా చెప్పాలంటే ప్రతి హిందువుకి కూడా నిన్న తిరిగి మనము ఈ లోకంలో మన రాముల వారు వెలవడం చూసాము అని గుండెల నిండుగా అందరి హృదయాలు ఉప్పొంగిపోయాయి. కళ్ళైతే రాముల వారు ముఖం చూడగానే చక్కగా ఆనందంతో కళ్ళు అందరివి కూడా చెమర్చేశాయి, ఆనంద బాష్పాలే. అలా కాని వాళ్ళంటూ లేను ప్రపంచంలో. హిందూ ప్రతి అంటే అన్ని దేశాల్లో ఉన్నటువంటి హిందువులందరూ కూడా గర్వపడేటటువంటి దినం నిన్నటి రోజు అనమాట. అందువల్ల అక్షంతలు ఎప్పటికీ కూడా దాచుకోండి, చక్కగా వృద్ధి చేసుకుంటూ ఉండండి. అన్ని విధాలా మన పిల్లల విద్యా విషయంలో, వివాహ విషయంలో, ఏ విషయంలో అయినా సరే ఉపయోగించుకోండి. జై శ్రీరామ్.
అద్భుతం అమ్మా. అలాగే చూస్తున్నటువంటి ప్రేక్షకులు కూడా పైన లైవ్ నెంబర్స్ అనేవి స్క్రోల్ అవుతున్నాయండి. ఆ నెంబర్స్కి కాల్ చేసి మీ ఇంట్లో వివాహం కావాల్సినటువంటి అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఉంటే అమ్మతో మాట్లాడచ్చు, కోణాల భాగ్యలక్ష్మి రెడ్డి గారితో. అలాగే ఎవరైనా కాల్ కలవలేదు అనుకుంటే కనుక మీకు పక్కన వాట్సాప్ నెంబర్ కనిపిస్తోంది చూడండి. ఆ వాట్సాప్ నెంబర్కి కనుక డీటెయిల్స్ పంపిస్తే, అంటే ఫోటోతో పాటు వివరాలు, మీకు సంస్థ నుంచి ఫోన్ వస్తుందండి. అదేవిధంగా అమ్మది ఆస్ట్రో భాగ్యలక్ష్మి ఛానల్ ఉంది. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు వార ఫలాలు, మాస ఫలాలు ఈ ఛానల్ ద్వారా మీరు తెలుసుకుంటూ ఉండొచ్చు. అమ్మ, ప్రొఫైల్స్ చదివి వినిపిస్తూ ఉంటారు కదా, ఈసారి ఏ ప్రొఫైల్స్ చదువుతారు?
ఓకే, తప్పనిసరిగా అందరూ మన వాళ్ళే కాబట్టి అందరూ హిందూసే, మన దగ్గర ఉంటాయి పెళ్లి సంబంధాలు కూడా, అది అందరికీ తెలిసిన విషయమే. అందుకని ముందు బ్రాహ్మణులతోటే మొదలు పెడదాం, శుభం. ఎందుకంటే బ్రహ్మ ముఖత పుట్టినటువంటి వాళ్ళు బ్రాహ్మణులు అంటూ ఉంటారు కాబట్టి. 26 సంవత్సరాల అమ్మాయి, 5'5" హైటు, బీటెక్ చేసి హైదరాబాద్లోనే 10 lakhs ప్యాకేజీలో ఉంది అమ్మాయి. ఈ అమ్మాయికి తగినటువంటి వరుడు కావాలి. శాఖ పట్టింపు లేదు. ఆర్యవైశ్య క్యాస్ట్, 25 సంవత్సరాల అమ్మాయి, 5'6" హైటు, చార్టర్ అకౌంటెంట్గా పనిచేస్తుంది, బెంగళూరులో పనిచేస్తుంది, 12 లక్షల శాలరీలో ఉంది. ఈ అమ్మాయికి కూడా మంచి జాబ్ చేసేటటువంటి వరుడు కావాలి. చౌదరి క్యాస్ట్, 24 సంవత్సరాలు, 5'4" హైటు, బీటెక్ సాఫ్ట్వేర్, బెంగళూరులో 19 lakhsలో ఉన్నటువంటి ఈ పాపకి తగినటువంటి వరుడు కావాలి. కాపు క్యాస్ట్, 27 సంవత్సరాలు, 5'4" హైటు, బీటెక్, ఈ అమ్మాయి కూడా 30 లక్షల ప్యాకేజీలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి. వెల్ సెటిల్డ్ వాళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు వీళ్ళు. అదేవిధంగా వెలమ క్యాస్టు, 26 సంవత్సరాలు, 5'4" హైటు, MD MBBS MD అండి పాప. వెలమ క్యాస్ట్లో డాక్టర్ వరుడు వెల్ సెటిల్డ్ కావాలి. అదేవిధంగా పద్మశాలి క్యాస్ట్, 25 సంవత్సరాల పాప, 5'4" హైటు, బీటెక్ చేసింది, 8 లక్షల ప్యాకేజీలో ఉంది, హైదరాబాద్లోనే జాబ్ చేస్తుంది, వెల్ సెటిల్డ్ పద్మశాలి క్యాస్ట్ అబ్బాయిలు ఉన్నవాళ్ళు మమ్మల్ని సంప్రదించవచ్చు. విశ్వబ్రాహ్మణ్ క్యాస్ట్, 24 సంవత్సరాలు, 5'5" హైటు, ఎంటెక్ చేసి 7 లక్షల ప్యాకేజీలో ఉన్నటువంటి ఈ అమ్మాయికి హైదరాబాద్లోనే జాబ్ చేస్తుంది, సాఫ్ట్వేరు, ఈ అమ్మాయికి వరుడు కావాలి. అదేవిధంగా గౌడ్స్ క్యాస్ట్, 27 సంవత్సరాలు, 5'5" హైటు, MBA చేసినటువంటి ఈ అమ్మాయి 7 లక్షల ప్యాకేజీలో ఉంది, తగినటువంటి వరుడు గౌడ్స్ క్యాస్ట్లో కావాలి, వెల్ సెటిల్డ్ వీళ్ళు కూడా. ముదిరాజ్ క్యాస్ట్, 26 సంవత్సరాలు, 5'4" హైటు, బీటెక్ సాఫ్ట్వేర్, 80,000 శాలరీలో ఉన్నటువంటి ఈ పాపకి ముదిరాజ్ క్యాస్ట్లో వరుడు కావాలి.
తప్పకుండా. అమ్మ, ఇప్పుడు చాలామంది ఎదుర్కొంటున్నటువంటి చిన్న చిన్న సమస్యల్లో ఒకటి రెండవ వివాహం దగ్గరికి రావడము, మొదటి వివాహం అనుకోని కారణాలతో ఇబ్బందులు ఎదుర్కోవడం వంటివి. అయితే రెండో వివాహం నిర్ణయం అనేది తీసుకుంటే గనక అసలు ఫస్ట్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది, ఎటువంటి అంశాల్ని మనం దృష్టిలో పెట్టుకొని ఆ నిర్ణయం విషయంలో ముందుకు వెళ్ళాలంటారు? అంతకన్నా ముందు కాలర్ వెయిట్ చేస్తున్నారు, మా కాల్ తీసుకొని మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే మేడం.
అమ్మా నమస్తే, మీ పేరు చెప్పండి.
నా పేరు చంద్ర అండి, చీరాల.
ఎక్కడి నుంచి ఫోన్ చేస్తున్నారు?
చీరాల నుంచి.
చీరాల నుంచా? అమ్మ మాట్లాడండి భాగ్యలక్ష్మి రెడ్డి గారితో.
చెప్పండి అమ్మా.
మేడం.
చెప్పండి.
మేడం నమస్తే మేడం.
నమస్తే తల్లి, చెప్పండి.
నా పేరు చంద్ర,
ఓకే అమ్మా, ఓకే. ఏంటి అబ్బాయికా అమ్మాయికా పెళ్ళి?
చీరాల నుంచి. మా బాబుకి 32 years madam.
Okay అమ్మా,
మేడం నమస్తే మేడం.
అమ్మా టీవీ చూడకండి దయచేసి, మీరు ఫోన్లో మాట్లాడండి. టీవీ చూస్తే ఇంక ఇలా Repeat చేస్తూనే ఉంటారు.
Okay madam. Okay.
ఓకే అమ్మా, ఓకే అమ్మా.
మా బాబు 32 బాబుకండి.
మీ ఏం చదువుకున్నాడు? చదువుకున్నాడు. ఏం చదువు చదివాడు? 32 ఏళ్ళు, నాకు అర్థమైంది.
డిగ్రీ చదివి హైదరాబాద్లో జాబ్ చేస్తున్నాడు మేడం.
ఓకే అమ్మా. క్యాస్ట్ ఏంటమ్మా?
అమ్మా మీరు టీవీ వైపు చూస్తే,
అబ్బాయి మీ డీటెయిల్స్ అన్నీ కూడా నా వాట్సాప్ నెంబర్కి పంపించండి కొంచెం, ఓకేనా?
మా మీరు టీవీ వైపు చూస్తున్నారు, పక్కన వాట్సాప్ నెంబర్ కనిపిస్తోంది చూడండి. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా అబ్బాయి ఫోటో వివరాలు పంపించండి, మీకు సంస్థ నుంచి ఫోన్ వస్తుంది. అమ్మ సమాధానం ఇంతకుముందు ప్రశ్నకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
జాగ్రత్తలు తీసుకోవాలంటే మొట్టమొదట ఫస్ట్ డైవర్స్ కానీ, లేకపోతే ఈ కరోనా కల్లోలం వల్ల విడోవర్స్ కూడా ఎక్కువగానే ఉన్నారమ్మా ఈ మధ్యకాలంలో. అలా కూడా ఉండి అలా చూసుకొని జాగ్రత్తగా చూసుకొని చేసుకుంటూ ఉన్నారనమాట. ఇద్దరు విడోవర్లు చేసుకుంటున్నారు, లేదా డైవర్సీ విడోవర్ చేసుకుంటున్నారు. కొంతమంది లేట్ అయిపోయినటువంటి వాళ్ళు ఈ సెకండ్ మ్యాచ్ అమ్మాయిలను చేసుకోవడానికి కూడా అబ్బాయిలు ముందుకు వస్తున్నారు.
ఓహో!
అలా కూడా చేసినవి ఒక 50 సంబంధాల దాకా ఉన్నాయి మన దగ్గర. ఎందుకంటే నేను పెట్టిన 16 సంవత్సరాల్లో సుమా, ఇవాళ రేపు కాదు, 16 సంవత్సరాల నుంచి ఉన్న మూలాన అలాంటివి కూడా చాలా చేశాము. ఆ విధంగా కూడా వాళ్ళు చాలా ఆనందంగా ఉన్నారు. ఒక 6 ఏళ్ళు, 7 ఏళ్ళు, 8 ఏళ్ళు తేడా ఉన్నా వాళ్ళు ఒప్పుకుని చేసుకుంటున్నారు. ఎందుకంటే లేట్ అయిపోయింది పాపం వీళ్ళకి, అబ్బాయిలకి. అమ్మాయికి ఏమిటంటే ఏదో కారణంతో చిన్న చిన్న కారణాలతో డైవర్స్ అయిపోయాయి. అలాంటప్పుడు చాలా మంచి హృదయంతో చేసుకుని ఆ తర్వాత ఏంటంటే ఈ రెండో పెళ్ళికి ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే వాళ్ళకి ఏం జరిగింది, వీళ్ళకి ఏం జరిగింది అనేది మనం కంప్లీట్ నోట్ చేసుకొని దాన్ని బట్టి వీళ్ళకి జరిగినదే మరలా పునరావృతం కాకుండా ఉండేలాగా ఎనీ డౌట్ క్లారిఫై చేసి వాళ్ళని వీళ్ళని కూర్చోబెట్టి అమ్మాయి అబ్బాయి నచ్చుకుని ఫోటోలు ఓకే అనుకుని ఆ తర్వాత మన ఆఫీస్కి వస్తారు. వచ్చిన తర్వాత వాళ్ళ ఆర్థిక పరిస్థితులు ఎవ్రీథింగ్ వాళ్ళు ఏం రాశారో మనకి అది ముఖం మీద చెప్పడం జరుగుతుంది. అంత క్లారిటీగా ఉండి మీరు ఎంక్వైరీ చేసుకోండి, టైం తీసుకోండి, 15 రోజులు టైం తీసుకొని, నెలలు టైం తీసుకొని అమ్మాయి అబ్బాయి మాట్లాడుకోమని వాళ్ళు నిర్ణయాలు కరెక్ట్గా తీసుకున్న తర్వాతనే ముందుకు వెళ్ళమని చెప్తాను. అంతేగాని వీళ్ళు బాగా తెలుసు లేకపోతే గొప్పవాళ్ళు అది ఇది అని చెప్పే మాటలు ఉండవమ్మా. ఎప్పుడు కూడా మన జెన్యూనిటీయే మనకి శ్రీరామ రక్షగా. ఆ రాముల వారి దయతో మనం పెళ్ళిళ్ళు చేయగలుగుతున్నామంటే నిజంగా అబద్ధాలు లేకుండానే చేస్తున్నాం. అందువల్ల మనకి ఇంకా ఏ భయం లేదు, నిర్భయంగానే మనం మాట్లాడతాం అనమాట. అది సంగతి.
తప్పకుండా అమ్మ. ఇంకొక కాలర్ వెయిట్ చేస్తున్నారు, కాల్ తీసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
అమ్మ కొంచెం గట్టిగా మాట్లాడండి. ఎక్కడి నుంచి ఫోన్ చేస్తున్నారు, మీ పేరు,
నా పేరు సత్యవతి అండి.
ఎక్కడి నుంచి ఫోన్ చేస్తున్నారు మా?
తూర్పుగోదావరి జిల్లా ఓబలంక నుంచి అండి.
చెప్పండి అమ్మా, మాట్లాడండి, అమ్మతో మాట్లాడండి.
అమ్మా అబ్బాయికా అమ్మాయికా పెళ్ళి?
మా అబ్బాయికి అండి.
అబ్బాయి ఏం చదువుకున్నాడు తల్లి?
బీకామ్ చదివాడండి, బ్యాంకులో జాబ్ చేస్తున్నాడు.
ఏ బ్యాంకులోని?
కోస్టల్ బ్యాంక్ అండి, రావులపాలెం అండి.
అవునా? క్యాస్ట్ ఏంటమ్మా, కులం ఏంటి?
రెడ్లు అండి, రెడ్లు.
అవునా? అబ్బాయి ఫోటో డీటెయిల్స్ కూడా నా పక్కన వాట్సాప్ నెంబర్ ఉంటుంది, వారు చెబుతారు. ఆ నెంబర్ నోట్ చేసుకుని దానికి పంపించండి, నేను ప్రయత్నం చేస్తానమ్మా.
అమ్మ వాట్సాప్ నెంబర్ ఉంది చూడండి స్క్రీన్ మీద, 9866044339 అని ఉంది చూడండి. ఆ నెంబర్కి అబ్బాయి ఫోటో వివరాలన్నీ పంపించండి, మీకు సంస్థ నుంచి ఫోన్ వస్తుందమ్మా. అమ్మ ప్రొఫైల్స్ చదువుతారా?
తప్పనిసరిగా. రెడ్డి క్యాస్టు అమ్మాయిలు, అబ్బాయి వరుడు కావాలి. వీళ్ళందరికీ కూడా 27 సంవత్సరాల అమ్మాయి, 5'6 హైటు, ఎంఎస్ యూఎస్లో ఉంది, 180K వస్తుంది పిల్లకి, H1B ఉంది, 5 CR property ఉంది, తగినటువంటి వరుడు కావాలి. అదేవిధంగా రెడ్డి క్యాస్ట్ 26 సంవత్సరాలు, 5'4 హైటు, బీటెక్, MBA, ఈ అమ్మాయి మేనేజర్గా పనిచేస్తోంది. ఆ తర్వాత 30 లక్షల జీతంలో ఉంది పాప. అందువల్ల ఈ అమ్మాయికి తగినటువంటి వరుడు కావాలి. అమ్మాయి 5'4 హైటు, రెడ్డి క్యాస్ట్లో ఏ శాఖ అయినా సరే వీళ్ళకి okay. Reddy caste well settled, 28 సంవత్సరాల అమ్మాయి, 5'4 హైటు, కెనడాలో పనిచేస్తుంది. అమ్మాయి బీటెక్ చేసి 120K వస్తుంది దీనికి. అక్కడ PR ఉంది, 4 కోట్ల ఆస్తులు ఉన్నాయి. అందువల్ల ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉండి కెనడా వెళ్ళడానికి, ఒకవేళ అక్కడున్న అబ్బాయి అయితే ఓకే, లేకపోతే వెళ్ళడానికి ఇష్టపడేటటువంటి వాళ్ళు మమ్మల్ని సంప్రదించవచ్చు. రెడ్డి క్యాస్ట్ 26 సంవత్సరాలు, 5'3 హైటు, ఎంఎస్ చేసింది ఎంఐ 100Kలో ఉంది, H1B ఉంది, వెల్ సెటిల్డ్ వధువుకి తగినటువంటి వరుడు కావాలి. రెడ్డి క్యాస్ట్ 30 సంవత్సరాలు, 5'4 హైటు, MBA, హైదరాబాద్లోనే పనిచేస్తుంది పిల్ల, 1,00,000 రూపాయలు నెలకు వస్తున్నాయి. ఈ అమ్మాయికి తగినటువంటి వరుడు కావాలి. రెడ్డి క్యాస్ట్ 28 సంవత్సరాలు, 5'5 height, MBBS MD doctor, 1.5 lakhs శాలరీలో ఉంది అమ్మాయి, వెల్ సెటిల్డ్, తగినటువంటి వరుడు, డాక్టర్ వరుడు కావాలి. రెడ్డి క్యాస్ట్ 27 సంవత్సరాలు, 5'3 height, charter accountant, ఈ అమ్మాయి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ చేస్తుంది, 50 లక్షలు ఫర్ యాన్యువల్ ఇన్కమ్ ఉంది అమ్మాయికి, వెల్ సెటిల్డ్ వరుడు కావాలి. అదేవిధంగా సెకండ్ మ్యాచ్ రెడ్డి క్యాస్ట్ 30 సంవత్సరాల అమ్మాయి, 5'4 హైటు, ఎంఎస్ చేసి సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుంది, ఈ అమ్మాయి 120Kలో ఉంది, వెల్ సెటిల్డ్ వరుడు కావాలి. అందువల్ల ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, యూఎస్లో ఉన్నవాళ్ళు సంప్రదించవచ్చు. గౌడ్స్ క్యాస్ట్ రెండవ పెళ్ళి, ఈ అమ్మాయి 29 సంవత్సరాలు, 5'2 హైటు, MBA చేసింది, బిజినెస్ ఎనాలిసిస్ట్గా పనిచేస్తుంది హైదరాబాద్లోనే, 70,000 శాలరీలో ఉంది. గౌడ్స్ క్యాస్ట్లో సెకండ్ మ్యాచ్ వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సంప్రదించండి.
అమ్మ ఇప్పుడు సెకండ్ మ్యాచ్ గురించి ఇందాక తెలియజేస్తూ ఉన్నారు కదా, వాళ్ళకి జాతకాలు అవి చూపించినప్పుడు నిజంగా వాళ్ళకి సెకండ్ మ్యారేజ్ చేసుకునే యోగం ఉందా లేదా, ఇలాంటి వివరాలు తెలుస్తాయమ్మా జాతకం చూపించినప్పుడు?
జాతకంలో కొంచెం విషయాలు తెలుస్తాయమ్మా, తెలుస్తాయి.
తెలుస్తాయా?
ఎందుకంటే రాహుకేతువుల దోషం కానీ, తర్వాత ఏంటంటే మనకి కదలి వివాహాలు, కుంభ వివాహాలు అవ్వడం, దానివల్ల ఏంటంటే కనుక అష్టమ కుజుడు, దీనివల్ల కూడా జాతకంలో మనకి అవతల వాళ్ళకి దోషం ఉంటే కనుక కొంచెం వివాహం చేయించిన తర్వాత, అంటే వేరే కదలి వివాహం కానీ కుంభ వివాహం కానీ చేపిచ్చి ఆ తర్వాత పెళ్ళికి వెళ్ళమని చెప్తూ ఉంటాం. అలా చేయిస్తూనే ఉంటాం నెల నెలా కూడా ఒక 2-3 అయినా సరే అలాంటి వాళ్ళు వస్తూనే ఉంటారు మన దగ్గరికి, మనం చేపిస్తూనే ఉంటాం అమ్మ. ఎందువల్ల అంటే కనుక దోషం పరిహారం చేసుకున్నాక కొంచెం భయాలు తగ్గుతాయి కదా, లేకపోతే భయపడతారు కదా. ముఖ్యంగా కుజదోషం ఉన్నవాళ్ళు కుజదోషం ఉన్నవాళ్ళని చూసుకున్నా అష్టమంలో కుజుడు అంటే భయపడతారు.
అయితే మన పీఠం తరపున ఎవరైనా పరిష్కార మార్గం చేసుకోవాలనుకున్నా, జాతకం చూపించాలి అనుకున్న అవకాశం ఉందా అమ్మా?
తప్పనిసరిగానమ్మా, ప్రతిరోజు జాతకాలు చూస్తూనే ఉంటాను నేను. ప్రతిరోజు తార్నాక బ్రాంచ్కి వస్తూ ఉంటారు కొంతమంది, కొంతమంది ఆన్లైన్ అంటే బై ఫోన్ అడుగుతూ ఉంటారు. And date of birth, time of birth, place of birth, everything అన్నీ కూడా పెట్టమని, AM PM అన్నీ కూడా వాళ్ళ నేమ్ కూడా పెట్టమని తప్పనిసరిగా చూస్తూ ఉంటాను. అలాగే మ్యాచింగ్స్ కూడా చూస్తాను, పొంతనలు కూడా చూస్తాను నేను. ఆ విధంగా బాగానే భగవంతుడి దయ వల్ల దీనిలో కూడా అభివృద్ధే ఉంది.
సరే అమ్మా, ప్రొఫైల్స్ చదువుతారా?
తర్వాత నాయి బ్రాహ్మణ్ క్యాస్ట్, 26 సంవత్సరాలు, 5'4" హైటు, బీటెక్ సాఫ్ట్వేర్, 40,000 శాలరీలో ఉంది. ఈ పాపకి వివాహానికి వరుడు కావాలి. గంగపుత్ర క్యాస్ట్, 25 సంవత్సరాలు, 5'2" హైటు, చార్టర్ అకౌంటెంట్ ఎంఐ కూడాని, హైదరాబాద్లోనే 10 lakhsలో ఉంది ఎంఐ, తగినటువంటి వరుడు కావాలి. తర్వాత హిందూ మాల క్యాస్టు, 28 సంవత్సరాల పాప, 5'4" హైటు, MBBS MD MI, MD చదువుతోంది, ఓన్లీ డాటరు, వెల్ సెటిల్డ్ వీళ్ళు కూడాని, తగినటువంటి ఎండి చేస్తున్నటువంటి అబ్బాయి కానీ ఎండి చేసిన అబ్బాయి కానీ కావాలి. అమ్మాయి వయసు 28 సంవత్సరాలు, ఒక 30 ఏళ్ల వరకు 31 అయినా సరే వీళ్ళు చూస్తారు. అదేవిధంగా హిందూ మాలాలో 26 సంవత్సరాలు, 5'4" హైటు, బీటెక్ చేసి సాఫ్ట్వేర్గా ఇంజనీర్గా పనిచేస్తూ హైదరాబాద్లో 12 లక్షల జీతంలో ఉన్నటువంటి ఈఎంఐ కూడా తగినటువంటి వరుడు కావాలి. తర్వాత హిందూ మాదిగా క్యాస్ట్, 25 సంవత్సరాలు, 25 సంవత్సరాల అమ్మాయి బీటెక్ చేసింది, 5'4" హైటు, 40,000 శాలరీలో ఉంది, హైదరాబాద్లో జాబ్ చేస్తుంది. ఎవరైనా హిందూ మాదిగా క్యాస్ట్లో కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు.
సరే అమ్మా, నెక్స్ట్ కాలర్. నమస్తే అండి.
నమస్కారం అండి.
అమ్మా మీ పేరు?
నా పేరు దుర్గ అండి, లక్ష్మీ దుర్గ.
దుర్గ గారు ఎక్కడి నుంచి ఫోన్ చేస్తున్నారు?
పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు అండి.
మాట్లాడండి అమ్మా భాగ్యలక్ష్మి గారితో.
నమస్తే పాలకులు దుర్గ గారు, చెప్పండి.
సరే. నమస్కారం అమ్మా. అదే మా అన్నయ్యకి సంబంధం గురించి అడుగుదామని చేశానమ్మా.
ఓకే అమ్మా, క్యాస్ట్ ఏంటమ్మా?
వైసెస్ అండి.
ఆర్యవైశ్య. అబ్బాయి ఏం చదువుకున్నారు?
అంటే అబ్బాయి 7th class చదివాడండి. ముందు మ్యారేజ్ అవ్విందండి.
అమ్మ అమ్మ దయచేసి దుర్గా ఏమనుకోవద్దు, మా దగ్గర బాగా చదువుకుని ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళే ఉంటారా, ఏమనుకోవద్దు ప్లీజ్. ఓకే.
సరే అమ్మా. అలాగే ఇప్పుడు చాలామంది వర్ణాంతర వివాహాలు కూడా చేసుకోవడానికి ముందుకొస్తున్నారు. అనుకోకుండా లవ్ మ్యారేజ్లను ఆ విధంగా కూడా కుదురుతున్నటువంటి పరిస్థితి. మరి అలాంటి వాళ్ళకి జాతకం అనేది వాళ్ళదొకటి ఉంటుందమ్మా, వీళ్ళదొకటి ఉంటుంది. ఒక్కోసారి కుదరనేటువంటి పరిస్థితులు కూడా ఎదురవుతూ ఉంటాయి. అప్పుడు ఎలా ముందుకు వెళ్తూ ఉంటారు? ఇటువంటి వాటిని ఎలా డీల్ చేస్తారు?
అంటే వర్ణాంతర వివాహం వాళ్ళిద్దరూ ప్రేమించుకుని వచ్చారనుకోండి కాసేపు, వర్ణాంతర వివాహం చేసుకోవాలి అని క్యాష్ నో బార్ అని ఫైల్స్ ఉంటాయి మా దగ్గర.
అవును. హ్మ్. హుహు.
అలాగా చాలా ఉంటాయి అన్నమాట. దానిలోని చాలామంది కులాంతర వివాహాలు చేసుకోవడానికి ఇష్టపడే వాళ్ళు కొంతమంది ఉంటారు. అలా ఏంటంటే వాళ్ళ వర్ణంలో తగినటువంటి మ్యాచెస్ వీళ్ళకి సరిగా రాక వేరే కులమైనా పర్వాలేదు కాస్త ఇంచుమించు చూడండి, ఎనీ ఓసీ అంటే ఓసీ, బీసీ అంటే బీసీ, ఏదైనా పర్వాలేదండి, ఎస్సీ ఎస్టీ కాకుండా అన్నట్టుగా అనేవాళ్ళు కూడా ఉన్నారు. అలా వాళ్ళు ఏమైతే వాళ్ళ కోరికలు ఉన్నాయో దానికి తగినటువంటి మనకి ప్రపోజల్స్ రెడీగా ఉంటాయి మా దగ్గర. అలా చూసి వాళ్ళని వీళ్ళని పరిచయం చేసి క్లారిటీగా వాళ్ళ ఎడ్యుకేషన్, వాళ్ళ యొక్క పూర్వం నుంచి ఎక్కడుంటున్నారు ఏంటి అన్ని వివరాలు తెలుసుకొని, వాళ్ళు వెజిటేరియన్ అయితే వెజిటేరియన్ వాళ్ళని, ఇంకొకటి తినేవాళ్ళైతే ఆ విధంగా మనము అలా చూపించడం వల్ల కూడా మనకి ఎప్పుడు కూడా ఈ వర్ణాంతర వివాహాల్లో తలకాయ నొప్పులు ఏం రాలేదమ్మా.
హుహు.
ఎందుకంటే నేను క్లారిటీగానే ఉంటాను. నేను వాళ్ళని పరిచయం చేసేటప్పుడు కానీ ఏదైనా కానీ మీకు ఇష్టమేనా అని అడుగుతాను. ఆ విషయంలో ఎప్పుడు కూడా మనకి తేడా. ఒకటైతే వర్ణాంతర వివాహం ముందు love marriage failure, second match అమ్మాయి, ఇద్దరు పిల్లల తల్లిని తీసుకుని వస్తులోకి నాకు నిజంగా మనం చేయగలుగుతామా అని భయమేసింది నాకు.
హ్మ్.
కానీ భగవంతుడు ఉన్నాడేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి. నేను చేసే ఉపాసన బలం అనుకుంటాను. ఆ అమ్మాయికి నేను పెళ్లి చేయగలిగాను. వాళ్ళు ఆనందంగా ఉన్నారు. ఒక సూపర్ మార్కెట్ పెట్టుకుని మరీని.
అద్భుతం.
ఆ పిల్ల 20,000 తెచ్చుకునేది, ఆ 20,000ది మానేసి వాళ్ళ ఆయనకున్న బిజినెస్ని డెవలప్ చేసుకుంటూ ఆడపడుచుని అత్తగారిని అందరినీ అడిగాను, అమ్మ ఇద్దరు పిల్లల తల్లి మీ అబ్బాయి చేసుకుంటాను పర్వాలేదు మీరు ఒప్పుకున్నారు అంటున్నాడు నిజమేనా అని అడిగాను. అలా అడిగి కూడా చేసినవి కూడా సక్సెస్ అయ్యామ్మా. ఎందుకంటే మనం ఎప్పుడు అబద్ధం చెప్పినప్పుడు ఆ యొక్క సత్యమేవ జయతే అన్నది మాత్రం వివాహ విషయంలో చాలా కంపల్సరీ.
హ్మ్. అద్భుతం అమ్మా. నెక్స్ట్ ఇంకో కాలర్. నమస్తే అండి. అమ్మా నమస్తే, మీ పేరు చెప్పండి, ఎక్కడి నుంచి ఫోన్ చేస్తున్నారు? కాల్ డిస్కనెక్ట్ అయినట్టుంది.
మేడం, మామనార్ జిల్లా అని చెప్తే మేడం.
అమ్మా మీ పేరు చెప్పండి.
అశోక్ మేడం నా పేరు,
అశోక్ గారు ఎక్కడి నుంచి అండి?
మామనార్ మేడం.
మాట్లాడండి భాగ్యలక్ష్మి గారితో.
మేడం నమస్కారం భాగ్యలక్ష్మి గారు.
నమస్తే బాబు, చెప్పండి అశోక్ గారు.
ఇట్లా మా తమ్ముడు మ్యారేజ్ ఉన్నాడు మేడం.
వారేం చదువుకున్నారండి? అబ్బాయి ఏం చదివాడు?
ఎంటెక్ అయిపోయింది మేడం, ప్రస్తుతానికి జాబ్ చేస్తున్నాడు.
ఓకే, Caste ఏమిటండి అశోక్ గారు?
జాబ్ చేస్తున్నాడు madam. Gouds madam, Gouds madam.
Gouds ఉన్నాయండి, మంచి మ్యాచెస్ ఉన్నాయి. మీరు అబ్బాయి ఫోటో డీటెయిల్స్ పక్కన వాట్సాప్ నెంబర్ ఉంది కదా, దానికి పంపించండి. నేను వెంటనే ఈ కార్యక్రమం అయిన తర్వాత మా ఆఫీస్ నుంచి మీకు కాల్ వస్తుంది.
సరే అండి. అమ్మ ప్రొఫైల్స్ చదువుతారా?
తప్పనిసరిగానమ్మా. ఇప్పుడు క్యాష్నో బార్ అన్నాం కదా, క్యాష్నో బార్లో ఒకటి ఉంది. సెకండ్ మ్యాచ్ అమ్మాయి 33 సంవత్సరాలు, 5'4". ఈ అమ్మాయి అమెరికాలో ఉంది, MBA చేసి MS చేసింది. యుఎస్లో 100K వస్తుంది. తగినటువంటి వరుడు యుఎస్లో ఉన్న అబ్బాయి కావాలంటున్నారు వీళ్ళు. Cash no bar second match. అదేవిధంగా యాదవ క్యాస్టు వీళ్ళు సెకండ్ మ్యాచ్ క్యాష్నో బార్ చూస్తారట. ఈ పిల్లకి 35 సంవత్సరాలు, 5'4" హైటు, హైదరాబాద్లోనే 24 లక్షల జీతంలో ఉంది అమ్మాయి. తగినటువంటి వరుడు కావాలి. యాదవ క్యాస్టు క్యాష్నో బార్ చూస్తారు. అందువల్ల ఆ విషయాన్ని గమనించండి. అదేవిధంగా చూసినట్లయితే బ్రాహ్మిన్స్లో అబ్బాయి, ఈ అబ్బాయి 28 సంవత్సరాలు, 5'10 హైటు, ఎంటెక్ చేసి బిట్స్ పిలానీలో 16 లక్షల ప్యాకేజీలో ఉన్నాడు ఈ కుర్రాడు. వయస్సు కూడా 28 ఏళ్లే. అందుకని ఎవరైనా అమ్మాయి ఉన్నవాళ్ళు వెంటనే మీరు సంప్రదించండి. చదువుకుని ఉంటే బాగుండి చదువుకుని ఉంటే చాలు అన్నట్టుగా ఉన్నారు వీళ్ళు. అందుకని ఆ విషయాన్ని గమనించి మీరు వెంటనే మాకు కాల్ చేయొచ్చు. ఆర్యవైశ్య క్యాస్ట్ 28 సంవత్సరాల కుర్రాడు, 5'11 హైటు, బీటెక్, ఇతను 30 లక్షల ప్యాకేజీలో ఉన్నాడు. అందువల్ల ఎవరైనా మీ అమ్మాయి కూడా సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుంటే వెంటనే మమ్మల్ని ఆర్యవైశ్య క్యాస్ట్ వాళ్ళు సంప్రదించండి.
కాలర్ ఉన్నారమ్మా, కాల్ తీసుకుందాం. నమస్తే అండి,
నమస్తే అమ్మా.
మీ పేరండి?
లక్ష్మి అమ్మ, వైజాగ్.
ఎక్కడి నుంచమ్మా? మాట్లాడండి అమ్మా.
లక్ష్మి గారు బాగున్నారా?
బాగున్నానమ్మా. మీరు మా బాబుకి సంబంధం
ఓకే, కావాలా? సరే అమ్మా. క్యాస్ట్ ఏంటి లక్ష్మి గారు?
లక్ష్మి, ఇది అశోక్ కుమార్ అమ్మ.
ఆహా, అబ్బాయి రెడ్డీలు.
రెడ్డీలు.
ఓకే అమ్మా. అబ్బాయి ఏం చదువుకున్నాడు అశోక్ కుమారు?
బాబు డిగ్రీ చేశాడమ్మా.
డిగ్రీ చేశాడు. డిగ్రీ చేసి ఇప్పుడు ప్రజెంట్ ఏం చేస్తున్నాడు?
ఇది దీంట్లోనమ్మా,
పర్వాలేదులేండి మీరు.
జివో కంపెనీలోనమ్మా.
ఓకే అమ్మా, మీరు ఏం చేస్తారంటే వివరాలన్నీ కూడా వాట్సాప్ చేయండి. ఓకేనా లక్ష్మి గారు?
తప్పకుండా అమ్మా. ప్రొఫైల్స్ చదువుతారా?
తప్పనిసరిగా. చౌదరి క్యాస్ట్ 29 సంవత్సరాల బాబు, 6 అడుగుల హైటు, సాఫ్ట్వేరు, బెంగళూరులో 18 లక్షల జీతంలో ఉన్నాడు. వెల్ సెటిల్డ్, ఈయనకి 10 CR property ఉంది. తగినటువంటి వధువు కావాలి. క్షత్రియ క్యాస్ట్ 30 సంవత్సరాలు, 5'9 హైటు, బీటెక్, హైదరాబాద్ అనే జాబు, 14 లక్షల జీతంలో ఉన్నటువంటి ఏ అబ్బాయికి క్షత్రియ అంటే సోమరాజులు అంటారు కదా, చంద్రవంశం వాళ్ళు, వాళ్ళనమాట. అందుకని ఏ క్షత్రియ అన్నా చూస్తారు వీళ్ళు.
తప్పకుండా అమ్మా. అలాగే శ్రీ సౌభాగ్య మ్యారేజ్ బ్యూరో ఈ కార్యక్రమానికి మీరు లైవ్ ద్వారా కూడా కాల్ చేసి మాట్లాడొచ్చు. లేదు కాల్ కలవలేదు అనుకునేవారు ఎవరైనా కూడా నా పక్కన మీకు వాట్సాప్ సింబల్తో నెంబర్ కనిపిస్తోంది చూడండి, 9866044439. ఈ నెంబర్కి చక్కగా మీ ఇంట్లో వివాహం కావాల్సినటువంటి అబ్బాయి కానీ అమ్మాయి కానీ వివరాలు ఉంటే గనక ఫోటో వివరాలు పంపిస్తే సంస్థ నుంచి మీకు ఫోన్ వస్తుందండి. అమ్మ, మరొక సందేహం ఏంటంటే, ఒకప్పుడు వివాహం అనగానే తల్లిదండ్రులు మాత్రమే వాళ్ళ పాత్ర ఉండేదన్నమాట.
బంధువుల్లో కావచ్చు, లేదా బయట సంబంధాలు చూడాలంటే వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా తెలుసుకొని సంబంధాన్ని కుదిర్చేసేవాళ్ళు. ఒక్కసారి పెళ్లి చూపులు పెట్టేవారు, అయిపోయేది. బట్ ఇప్పుడు పద్ధతి అంతా చాలా వరకు మారిపోయింది కదా. సో అప్పటి పద్ధతి బాగుంది అని అనిపిస్తుందా, ఇప్పటి పద్ధతి బాగుంది అనిపిస్తుందా? మీరు ఒక పెద్దగా ఇన్ని వందల వేల జంటల్ని ఏకం చేసినటువంటి ఎక్స్పీరియన్స్తో మీకు ఆ అనుభవాలు ఎలా అనిపిస్తాయి వాటిని తలుచుకునేటప్పుడు?
అంటే చెప్పాలంటే పూర్వకాలంలో మా పెళ్ళిళ్ళప్పుడు పెళ్లి చూపులే లేవు. తర్వాత మా ఆడపడుచుల పెళ్ళిళ్ళకి పెళ్లి చూపులు వచ్చాయి. ఆ తర్వాత కొంతకాలానికి పెళ్లి చూపులే కాకుండా అమ్మాయి అబ్బాయి మాట్లాడుకుని నిర్ణయాలు తీసుకునే పరిస్థితికి వచ్చారు. ఇప్పుడు 1కి 4 సార్లు ఫోనుల్లో మాట్లాడుకొని, బయట కలుసుకుని మాట్లాడుకొని ఆ తర్వాతే పెళ్లిపీటలు ఎక్కుతున్నారు. అంటే ఇవంతా కూడా ఒక స్త్రీ యొక్క ఆర్థిక స్వాతంత్రం అని చెప్పుకోవాలి. అందువల్ల ఏమిటి అంటే కనుక వాళ్ళు ఎప్పుడైతే పూర్వం ఏంటంటే పెద్దల వల్ల లేకపోతే వాళ్ళకి భయభక్తులతోటో వివాహాలు నిలబడేవి. ఇప్పుడు రాను రాను ఏంటంటే ఇండివిజువాలిటీస్ ఎక్కువైపోయి న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోయి కూడా కొంచెం డిస్టర్బెన్స్ ఎక్కువ అవుతుంది.
తప్పకుండా అమ్మా. ప్రొఫైల్స్ చూస్తారా?
డెఫినెట్గా కాపు క్యాస్ట్ 28 సంవత్సరాలు ఎంఎస్ చేశాడు ఈ అబ్బాయి, యూఎస్లో 1.5 క్రోర్ వస్తుంది ఈ అబ్బాయికి, తగినటువంటి వధువు కావాలి. అదేవిధంగా మున్నూరు కాపు క్యాస్ట్ 30 సంవత్సరాలు యూఎస్లో ఈ అబ్బాయి కూడా ఎంఎస్ చేశాడు, 150K వస్తుంది, Munnuru Kapu caste well settled. Padmashali caste 29 సంవత్సరాలు, 5'11 హైటు, బీటెక్ ఎంబీఏ సాఫ్ట్వేర్, హైదరాబాద్లోనే పనిచేస్తున్నాడు, 18 ల్యాక్స్ ప్యాకేజీలో ఉన్నాడు, ఈ అబ్బాయికి తగినటువంటి వధువు కావాలి. విశ్వబ్రాహ్మణ్ క్యాస్ట్ 28 సంవత్సరాలు, 5'10 హైటు, బీటెక్ సాఫ్ట్వేర్, ఈయన హైదరాబాద్లోనే పనిచేస్తున్నాడు, 15 లక్షల జీతంలో ఉన్నాడు, ఈ అబ్బాయికి తగినటువంటి వధువు కావాలి. ముదిరాజ్ క్యాస్ట్ 27 సంవత్సరాల అబ్బాయి, 5'11 హైటు, బీటెక్ సాఫ్ట్వేర్, హైదరాబాద్లోనే పనిచేస్తున్నాడు, 24 లక్షల జీతము. అందువల్ల ముదిరాజ్ క్యాస్ట్లో అమ్మాయి ఉన్నవాళ్ళు త్వరపడండి.
తప్పకుండా. కాల్ చేసి డైరెక్ట్గా లైవ్లో మాట్లాడాలి అనుకుంటే పైన లైవ్ నెంబర్స్ స్క్రోల్ అవుతున్నాయండి, కాల్ చేసి మాట్లాడచ్చు. లేదు అంటే మీ ఇంట్లో వివాహం కావాల్సినటువంటి అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఉంటే కనుక వాట్సాప్ నెంబర్ ఉంది 9866044439. ఈ నెంబర్కి చక్కగా మీరు వాట్సాప్ చేసి వివాహం కావాల్సినటువంటి అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఉంటే వాళ్ళ వివరాలు పంపించండి. అదేవిధంగా అమ్మది ఆస్ట్రో భాగ్యలక్ష్మి ఛానల్ అని యూట్యూబ్ ఛానల్ ఉంది. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎప్పటికప్పుడు మాస ఫలాలు, వార ఫలాలు ఈ ఛానల్ ద్వారా మీరు తెలుసుకుంటూ ఉండొచ్చు. అమ్మా ధన్యవాదాలమ్మా, చాలా మంచి విశేషాలు తెలియజేశారు, ప్రేక్షకుల సందేహాలు నివృత్తి చేశారు. ధన్యవాదాలమ్మా.
ఓం శ్రీ మాత్రే నమః. అన్ని వర్ణాలు హిందువులైతే చాలు, అన్ని వర్ణాలకి మొదటి 2 అబ్రాడ్ మ్యాచెస్ అన్నీ కూడా ఉన్నాయి. అందువల్ల త్వరపడండి, తొందరలో ముహూర్తాలు వస్తున్నాయి. అందువల్ల తొందరగా మీరందరూ కూడా డైరెక్ట్గా కొంతమంది ఫోన్ చేయలేకపోవచ్చు, అందుకని పక్కనున్న నెంబర్లో కూడా మీరు సంప్రదించవచ్చు. ఒక స్నాప్ తీసేసుకుని ఫోటో తీసేసుకుని పెట్టుకోండి, మీరు తర్వాత కూడా నాతో మాట్లాడచ్చు. శ్రీమాత్రే నమః.
తప్పకుండా. ఇది ఇవాల్టి శ్రీ సౌభాగ్య మ్యారేజ్ బ్యూరో కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.